రే జగన్మోహన్ రెడ్డి అసలు నువ్వు మనిషివా పశువా మనిషి లెక్క పుట్టినవా పశువు లెక్క పుట్టినవా పశువులకైనా కనీసం కొంచెమైనా ఇంగితం అనేది ఒకటి ఉంటది నీకు అది కూడా లేదు ఇలాంటి దరిద్రులకి నీచులకి నికృష్టులకి ఆంధ్రప్రదేశ్ లో ప్రజలు ని చేసి కూర్చోబెట్టినారు కదా ఇన్ని రోజులు అరే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న హిందువులారా సిగ్గులేకోండి ఇప్పటికైనా మీరు ఎట్లాంటి వాళ్ళని ఎట్లాంటి దరిద్రుల్ని ముష్టి వెదవల్ని తీసుకొని వచ్చి సీఎం చేసి కూర్చోబెట్టారో అర్థం చేసుకోండి ఎంత పవిత్రమైన ప్రదేశం తిరుమల అలాంటి స్థలాన్ని కూడా భ్రష్టు పట్టించడానికి రోజు అసలు ఇలాంటి వెదవలు నికృష్ణ చండాలు వచ్చి ఈ రోజు రాజకీయాన్ని సర్వనాశనం చేస్తున్నారు అందులో ప్రత్యేకంగా అసలు సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి వీళ్ళు ఎన్ని ఎత్తులైనా వేస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక హిందూ ధర్మానికి చెందిన వ్యక్తిని చైర్మన్ గా చేసి ఇలాంటి నికృష్ట పనులకి తెరదీసింది వైఎస్ఆర్ ఏమైంది రోజా వెళ్తావు ఫోటోషూట్ల కోసం తిరుపతికి సిగ్గులేదా అంటే నువ్వు ప్రసాదం తింటలేవా అందులో బీఫ్ ఫిష్ ఆయిల్ మీరు కలిపేది మళ్ళీ ఇలాంటి రాజకీయ నాయకుల్ని వెదవల్ని తీసుకొని వచ్చి ముఖ్యమంత్రుల్ని వేసుకొని మీద ఎక్కించుకొని ఊరేగా చూడ చూసారా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న హిందువులందరికీ లేదు వైఎస్ఆర్ సిపికి ఇంకా ఎవరైనా కూడా ఏ అయినా కూడా కొంచెమైనా చీము నెత్తులు ఉంటే మీ ఒంట్లో ఏ హిందూ కూడా ఇప్పటి నుండి వైఎస్ఆర్ సిపికి ఒక్కడు వైఎస్ఆర్ సిపి కండు వేసుకొని గల్లీలోకి వచ్చిండంటే చెప్పు తీసుకొని పొలిమేరు అవుతల వరకు తరిమి తరిమి కొట్టండి వాడిని ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు రాకుండా చేయండి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న హిందువులకి దమ్ము ధైర్యం చీము నెత్తూ కొంచమైనా ఉంటాయి అరే వాడి పుట్టుకంటే చక్కగా లేదురా మీ బతుకులకి ఏమైందిరా దరిద్రుల దరిద్రుడు మన సంస్కృతి సంప్రదాయాల్ని మట్టిలో కలిపేస్తున్నాడు జట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి నీచమైన నికృష్టమైన పని చేసిన జగన్మోహన్ రెడ్డిని వదలనే వదలకూడదు ఈ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి ఈ రాజకీయ నాయకులు ఇలాంటి విధవల్ని అసలు రాజకీయంలోకి అసలు మీరు ఎంకరేజ్ చేయకండి వాళ్ళకి ఓట్లేసి గెలిపించకండి జంతువుల కన్నా హీనమైన బతుకు వాడిది రే మీ అయ్యని చూస్తే దండం పెట్టబుద్దు నిన్ను చూస్తే పిండం పెట్టబుద్ద మాకు ఎందుకు వస్తారా రాజకీయంలోకి మా ధర్మాన్ని నాశనం చేయడానికి కాకపోతే ఎందుకున్నా అసలు నువ్వు రాజకీయంలో ఎందుకు కోట్లు వేసినారు అసలు వైఎస్ఆర్ సిపికి హిందువులు ఇట్లాంటి టోళ్లని ఇట్లాంటి టోళ్లకి అసలు ఏ శిక్ష విధించినా తక్కువనే ఏ శిక్ష విధించినా కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈ యొక్క తిరుపతికి సంబంధించిన ఇష్యూ మాత్రమే కాదు మన దేశ వ్యాప్తంగా కూడా ఎన్నో గుళ్ళని గవర్నమెంట్ కంట్రోల్లో తీసుకొని వచ్చే హైందవ ధర్మాన్ని సపోర్ట్ చేసే నాయకులు లేని రాజకీయ పార్టీలు ఎప్పుడైతే అధికారంలో ఉన్నాయో ఈ సనాతన ధర్మం హైందవ సంస్కృతి మొత్తం మట్టిలో కల్పిస్తూనే ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు నేను వందకి వంద శాతం పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలకి నేను ఆయనకి సపోర్ట్ చేస్తున్నాను మనకి సనాతన ధర్మ రక్షణ బోర్డు అవసరం ఉన్నది దేశంలో